Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sowbhagya Kitchen. ఈరోజు గోదావరి స్పెషల్ చింత చిగురు పచ్చి రొయ్యలు చూపిస్తున్నా. ఇదైతే సమ్మర్ స్పెషల్ రెసిపీ, ఎందుకంటే సమ్మర్లోనే వస్తుందండి చింత చిగురు అయితే. చూడండి, మామిడి చిగురు కలర్లో ఉంటుంది కదా చింత చిగురు. ఈ టైంలో వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అక్కడక్కడ గ్రీనీ కూడా ఉన్నాయి, తీయేసుకుని మనం చింత చిగురు మామిడి చిగురు కలర్లో ఉన్న చింత చిగురుని వండుకుంటే బాగుంటుంది. దీనికోసం మనం పచ్చి రొయ్యల్ని శుభ్రం చేసుకుని ఒక కడాయిలో వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి వేయించుకోవడానికి. కొంచెం పసుపు, కారం, కొంచెం సాల్ట్, పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మనం వాటర్ వేయకుండానే రొయ్యల నుంచి వాటర్ వచ్చేస్తుంది కదా. ఈ రొయ్యల నుంచి వాటర్ వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోవాలండి. ఇవి రొయ్యలు డ్రై అయిపోవాలి. అప్పటి వరకు మనం ఇలా ఉడికించుకోవాలి వీటిని. వాటర్ మొత్తం ఇంకిపోవాలి. రొయ్యలు కూడా ఉడికిపోతాయి ఈలోపు ఆ వాటర్లోనే. ఇలా ఉడికించడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఇది వాటర్ మొత్తం ఇంకా డ్రై అయిపోయింది కదా, ఇలాగ అయిపోవాలండి ఇది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే కడాయి పెట్టుకుందాం కర్రీ వండుకోవడం కోసం. దీన్ని అయితే దించేసుకుంటాను నేను, పక్కన పెట్టేసుకుందాం. ఒక కడాయిలో రెండు గరిటెల ఆయిల్ వేసాను. దీంట్లోనే రెండు పచ్చిమిర్చి, రెండు ఒక పెద్ద ఆనియన్ ఒకటి, రెండు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి ఆనియన్స్ అయితే బాగా మగ్గించుకోవాలి, లేకపోతే రొయ్యలు స్వీట్గా అయిపోతాయి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించేద్దాం. ఇది ఇవి మగ్గడానికి ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుందండి. ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇవైతే పూర్తిగా మగ్గిపోయినాయి. ఇంతవరకు మగ్గాలి కంపల్సరీ. మగ్గిపోయినాయి కదా, ఆయిల్ కూడా ఇంకెక్కువ అవసరం లేదు. దీంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కొంచెం వేగితే సరిపోతుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుని మనం ముందుగా వేయించుకున్న రొయ్యలు కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇవి వేగిపోయింది, దీంట్లోనే రొయ్యలు వేసుకుందాం. ఇప్పుడైతే నేనైతే చిన్న చిన్న రొయ్యలు తీసుకున్నానండి. ఇవి మన ఇష్టం, ఇది పెద్ద రొయ్యలైనా చిన్న రొయ్యలైనా ఏదైనా తీసుకోవచ్చు. ఏదైనా టేస్ట్ బాగుంటుంది చింత చిగురులోకి. దీంట్లో ఎక్కువ మసాలా కూడా పట్టవండి ఇవి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కంపల్సరీ వండండి సమ్మర్లో అయితే. దీంట్లోని పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం.
దీన్ని కొంచెం కలిపేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. ఇది దీంట్లో వాటర్ కూడా ఎక్కువ పట్టుతుంది, ఎందుకంటే ఆల్రెడీ వేయించేసుకున్నాం కదా మనం రొయ్యల్ని. ఆనియన్స్ కూడా వేగిపోయినాయి కాబట్టి వాటర్ ఎక్కువ పట్టదు. ఒక హాఫ్ గ్లాస్కి కొంచెం ఎక్కువ వేసానండి, అంతే సరిపోతుంది వాటర్ అయితే. chinta chiguru కూడా లేతగా ఉన్నది కదండి, అది త్వరగా వేగిపోతుంది, ఉడికిపోద్ది. రెండు నిమిషాలు ఉడికిపోద్ది chinta chiguru వేసిన తర్వాత కూడా. ఈ chinta chiguru ఎంత లేతగా ఉన్నా చూడండి. ఇది దీన్ని నలిపితే చాలు పౌడర్ పొడం కింద అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఇది మనం మిక్సీ వేయ అవసరం లేదు, దంచ అవసరం లేదు. దీన్ని ఇలా నలుపుతుంటే మెత్తగా అయిపోతుందో. ఇలా ఇలా నలిపిన తర్వాత అప్పుడు వాష్ చేసుకోవాలండి. ఇది ముందు వాష్ చేస్తే మనకి సరిగ్గా అవ్వదు, అందుకే ముందు ఇలా నలిపేసి పౌడర్లా అయిపోద్ది కదా, అప్పుడు కొంచెం వాష్ వాష్ చేసుకుని వేసుకోవడమే. చూసారు కదా ఎలాగైపోయిందో, పౌడర్లాగా అయిపోతుందో మెత్తగానే, లేతగా ఉన్నాయని చాలా ఆకులు. హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో కాల్షియం, మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది chinta chiguru వల్ల. చాలా లాభాలు ఉన్నాయి chinta chiguru వల్ల అయితే. దీంట్లో అయితే కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ చేసుకున్నానండి, అదైతే వేస్తున్నా. మనకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు దీంట్లోని, వేయకపోయినా పర్లేదు గరం మసాలా అయితే. నేనైతే ధనియాలు, జీలకర్ర పౌడర్ వేస్తున్నా. అది ఒకసారి కలిపేసుకుని ఇంకా వాటర్ కూడా ఎక్కువేం పట్టదండి, ఇదే సరిపోతుంది. chinta chiguru కూడా వేసుకుందాం ఇప్పుడు దీన్ని. ఈ chinta chiguru వేసిన తర్వాత ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే లేతది కాబట్టి త్వరగా ఉడికిపోతుందండి ఇది. ఒక ఫైవ్ మినిట్స్ కలిపేసుకుని మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇది వేసేమో లేదో స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి ఇదైతే. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి తీద్దాం. మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా అయిపోయినట్టేనండి ఇది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది chinta chiguru పచ్చి రొయ్యలు. కంపల్సరీ ట్రై చేయండి సమ్మర్లో అయితే. సీజనల్గా వచ్చాయి కదా ఇవి chinta chiguru అనేది. ఆఫ్ చేసి సర్వ్ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది, మిస్ అవ్వద్దు అసలు ఈ సమ్మర్లో. Thank you for watching.